కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే తన అన్న ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట కళ్యాణ్ రామ్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్న ఎందుకు చేరుకున్నారు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్కి గాయం అయింది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఆయన జిమ్లో వర్కౌట్ చేస్తుండగా ఎడమ చేతి మనుకట్టుకు దగ్గర చిన్న గాయమైంది అంటూ ప్రచారం కొనసాగుతుంది. తాజాగా ఈ విషయంపై ఎన్టీఆర్ టీం క్లారిటీ ఇచ్చింది. ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రకటన మేరకు జూనియర్ ఎన్టీఆర్ జిమ్లో వర్కౌట్ చేస్తుండగా కొన్ని రోజుల క్రితం ఎడమ మణికట్టు మరకు చిన్న గాయం తగిలినట్లుగా తెలుస్తుంది. అయితే మరి ఈ విషయంపై మరి ఎంతో ఆవేదనకి గురవుతూ ఒక్కొక్కరిగా నందమూరి ఎన్టీఆర్ ఇంటికి చేరుకుంటున్నారు నందమూరి కుటుంబ సభ్యులు. మరి తన అన్నకి ఇలా జరిగిందని తెలిసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన భార్యతో కలిసి ఇప్పుడే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట నందమూరి కళ్యాణ్ రామ్ గారు. నిజంగానే ఎన్టీఆర్కి మరి ఇలా జరుగుతుంది అనుకోలేదు అంటూ ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం మరి దేవరా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా మన ముందుకు అంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులు ప్రస్తుతం ఇప్పుడు ఎన్టీఆర్కి గాయం తగిలింది అని తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఎన్టీఆర్ టీం ఇచ్చిన సమాచారం ప్రకారం దేవరా సినిమా రెండు పార్టులుగా మరి పాన్ ఇండియా లెవెల్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుందట. అయితే ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రానున్నట్లు తెలుస్తోంది. మరి అంతగా ఆవేదన చెందాల్సింది ఏమీ లేదని, ఎన్టీఆర్ గారు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని, కాకపోతే తనకి రెస్ట్ అవసరం పడుతుందని డాక్టర్స్ చెప్పడం జరిగిందట.